అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో రెండవ భాగం. క్రితం ఏడాది అంతా తనతో పాటు ఒకే గదిలో ఉన్న రూపమతి తల్లిదండ్రులు మద్రాసుకు వచ్చి కాపురం పెట్టారు. రూపమతికి మీనాక్షికి ఆ ఏడాదిలో చాలా స్నేహం అయింది, ఆపేక్ష పెరిగింది. అందువల్లే ప్రతి శని ఆదివారాలు రూపమతి మీనాక్షిని తన ఇంటికి తీసుకువెళ్ళేది. ఇద్దరూ కలిసి సినిమాలకి షికార్లకి వెళ్ళేవారు. రూపమతి బాగా ధైర్యము చొరవ ఉన్న మనిషి. మగవాళ్లంటే భయం లేదు. మీనాక్షి రూపమతి బీచ్ రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఒకరోజు ఓ కుర్రాడు వాళ్ళిద్దరి పక్క నుంచి ఈల వేసుకుంటూ రెండుసార్లు వెళ్ళాడు. ఈసారి మళ్ళీ వాడు ఇటు వస్తే వాడికి బుద్ధి చెబుతాను చూడు అన్నది రూపమతి. ఏం చేస్తావేమిటి అడిగింది మీనాక్షి నవ్వుతూ. చూస్తావుగా అని రూపమతి అంటూ ఉండగానే ఆ కుర్రాడు వెనక్కి తిరిగి వచ్చి ఈల వేస్తూ ఈసారి ఇంకా కాస్త ధైర్యం చేసి భుజానికి భుజం రాస్తూ వెళ్ళాడు. అతను తమను దాటి వెళ్లేలోపున రూపవతి అతని భుజం పట్టుకుని వెనక్కి తిప్పింది. ఏమీ అడగలేదు, తిట్టలేదు, కోపంగా కూడా చూడలేదు. కాలికున్న హై హీల్స్ చెప్పు తీసి ఈ దవడా ఆ దవడా వాయించేసింది. ఆ కుర్రాడు బెదిరిపోయి సిగ్గుపడిపోయి నలుగురూ చేరి తనని చితకబాదుతారని భయపడిపోయి రూపమతి పట్టు వదిలించుకుని పరుగు తీశాడు, మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా. రూపమతి విరగబడి నవ్వుతూ, రాస్కెల్, మళ్ళీ వాడు ఈ జన్మలో ఆడపిల్లలని అల్లరి చేయడు అన్నది. మీనాక్షి సిగ్గుపడిపోయింది. నలుగురూ చేరి ఏం జరిగిందని అడిగేసరికి రూపమతి ధైర్యంగా చెప్పింది. బాగా చేశావమ్మా, మరీ కుర్రాళ్ళు మితిమీరిపోతున్నారు అన్నాడు ఒక వృద్ధుడు. మరీ చాలా సీరియస్గా పనిష్ చేశారు అన్నాడు ఇంకో పెద్ద మనిషి. ఏమిటి రూపా అలా రాక్షసులా ప్రవర్తించావు అడిగింది మీనాక్షి బస్సు ఎక్కాక. ఒంటరిగా ఆడవాళ్లు బయటికి వస్తే ఈగల్లా ముసురుతారు. పోనీ చూసి వెళ్ళిపోతే పర్వాలేదు, ధైర్యంగా వచ్చి పలకరించినా సంతోషిస్తాను. కానీ ఈ రౌడీ చేష్టలు నేను భరించలేను అన్నది రూపమతి. అప్పటినుంచి రూపమతి మీనాక్షికి లోకల్ గార్డియన్ లాగా తయారైంది. కాస్త జ్వరమో ఇంకేదైనా సుస్థి అయినా మీనాక్షికి చేస్తే తనతో ఇంటికి తీసుకువెళ్ళి తగ్గేటంతవరకు తన ఇంట్లో అట్టే పెట్టుకునేది. రూపమతి తల్లిదండ్రులు కూడా మీనాక్షిని చాలా ముద్దు చేసేవాళ్ళు.
బిఏ రెండో సంవత్సరం చదువుతూ ఉండగా మీనాక్షికి జోసెఫ్ పరిచయమయ్యాడు. రూపమతి బంధువు బాలకృష్ణన్ బిఏ చదువుతున్నాడు. అప్పుడప్పుడు అతను రూపమతి ఇంటికి వస్తూ ఉండేవాడు. 1-2 సార్లు రూపమతి, మీనాక్షి అతన్ని తమ కూడా సినిమాలకి తీసుకువెళ్లారు. జోసెఫ్ బాలకృష్ణన్ స్నేహితుడు. అతను బిఏ ఫైనల్ చదువుతున్నాడు. సామాన్యంగా 20 ఏళ్ల కుర్రాళ్లలో ఉండే కుర్రతనం, చిలిపితనం జోసెఫ్లో మీనాక్షికి కనిపించలేదు. చాలా హుందాగా కనిపించాడు. ఎక్కువ మాట్లాడలేదు. మాట్లాడిన కొద్ది మాటలు చాలా వివేకంగా మాట్లాడాడు. కాలేజీ పాఠ్యపుస్తకాలు మాత్రమే కాక ఇంకా అనేక విషయాల మీద పుస్తకాలు చదివినట్లు ఆ కొద్ది సంభాషణలోనూ మీనాక్షి గ్రహించింది. నల్లగా, సన్నగా, పొడుగ్గా ఉన్న అతనిలో విచిత్రమైన ఆకర్షణ కనిపించింది ఆమెకి. రూపమతి ఇంట్లో హాల్లో కూర్చుని మాట్లాడుతున్నారు నలుగురు ఒక ఆదివారం నాడు. అతను తన చదివిన పుస్తకాల గురించి, గొప్ప గొప్ప ఇంగ్లీష్ రచయితల గురించి చెప్పాడు. రూపమతి, బాలకృష్ణన్ అతని మాటలు అంత శ్రద్ధగా వినకపోయినా మీనాక్షి రెండు చెవులు రెండు కళ్ళు అతనికి అప్పచెప్పింది. ఆ పై ఆదివారం కూడా అతను బాలకృష్ణన్తో సహా వచ్చాడు రూపమతి ఇంటికి. పిక్చర్కి వెళదాం అన్నది రూపమతి. నేను రాను అన్నది మీనాక్షి. ఎందుకు రావు అని రూపమతి అడిగితే మీనాక్షి జవాబు చెప్పలేదు. రూపమతి ఊరుకోలేదు, రెట్టించి అడిగింది. పరాయి మగవాళ్లతో సినిమాలకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అన్నది మీనాక్షి. రూపమతి పకపకా నవ్వి, what a village brute, పరాయి మగవాళ్లతో కాక తండ్రితోనో అన్నదమ్ములతోనో సినిమాలకి వెళితే ఏం బాగుంటుంది? అయినా కలిసి సినిమాకి వెళ్ళినంత మాత్రాన ఏమవుతుంది? పిచ్చి వేషాలు వెయ్యకు పదా అని బలవంతం చేసి మీనాక్షిని కూడా తీసుకువెళ్ళింది. బాలకృష్ణన్ ఒక చివర్న, జోసెఫ్ ఇంకొక చివర్న కూర్చున్నారు. జోసెఫ్ పక్కన మీనాక్షి, బాలకృష్ణన్ పక్కన రూపమతి, వాళ్ళిద్దరి మధ్యన కూర్చున్నారు. బాలకృష్ణన్, రూపమతి సినిమా చూస్తూ తెగ కబుర్లు చెప్పుకుంటున్నారు. చేతిలో చేయి వేసుకున్నారు కాసేపు. బాలకృష్ణన్ కాసేపు రూపమతి భుజం మీద చేయి వేశాడు. మొహం మీద మొహం పెట్టి మాట్లాడుకుంటున్నారు. జోసెఫ్ కూడా బాలకృష్ణన్లా అంత చనువుగా ఎక్కడ ప్రవర్తిస్తాడో అని మీనాక్షి భయపడింది. కానీ జోసెఫ్ చేతులు కదల్చలేదు. నలుగురు సినిమా హాల్లోంచి బయటికి వచ్చి బస్టాప్ వద్ద నిలబడ్డారు. ఎలా ఉంది పిక్చర్? అడిగింది మీనాక్షి రూపమతిని. నేను సినిమా సరిగ్గా చూస్తేగా.
సినిమా చూడలేదా? అడిగింది మీనాక్షి ఆశ్చర్యంతో. అంతకన్నా ఇంట్రెస్టింగ్గా కాలం గడిచింది. మీనాక్షి మొహం ఎర్రనైంది. ఏమనాలో తోచక బస్సు వస్తున్నట్లున్నదే అన్నది. ఎస్, మన బస్సు వచ్చింది మీనాక్షితో అని. అయితే రేపు పొద్దున్నే 6 గంటలకు వస్తారా? గుడ్ గుడ్ నైట్ అన్నది రూపమతి మీనాక్షిని చెయ్యి పట్టుకుని బస్సు వైపు తీసుకువెళుతూ. బస్సు ఎక్కాక అడిగింది మీనాక్షి, పొద్దున్న 6 గంటలకు వస్తారా? ఎందుకు అని. మనం నలుగురం రేపు పొద్దున్నే బయలుదేరి ఎన్నూరుకి పిక్నిక్ వెళుతున్నాం. పిక్నిక్కా? మనం నలుగురుమూనా? నీకు మతిపోయిందా? మీనాక్షి చాలా కోపంగా అడిగింది. ఉష్, ఇది బస్సు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నది రూపమతి. ఆ రాత్రి దాదాపు 1 గంట వరకు ఆ స్నేహితురాళ్ళిద్దరూ మాట్లాడుతూనే ఉన్నారు. మర్నాడు పిక్నిక్కి వెళ్లే విషయంతో ప్రారంభమై అసలు స్త్రీ పురుషుల సంబంధ బాంధవ్యాల గురించి, మన దేశంలో ఆచారాల గురించి, ఆడవాళ్ల ఇబ్బందుల గురించి అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. నువ్వు 1,00,000 చెప్పు, నేను రాను అన్నది మీనాక్షి. స్టూపిడ్లా మొండితనం చేయకు, పిక్నిక్కి వచ్చినంత మాత్రాన ఏమవుతుంది? అడిగింది రూపమతి. పెళ్లి కాని దాన్ని ఇలా కుర్రాళ్లతో తిరిగితే చెడ్డ పేరు వస్తుంది. మీనాక్షి, నువ్వు చాలా అమాయకురాలివి. మనం బిఏలు ఎంఏలు చదివిన తర్వాత కూడా మన తల్లిదండ్రులు వెతికి మనకి పెళ్లి సంబంధాలు తీసుకురావాలంటావా? ఒకవేళ వాళ్ళు కష్టపడి వరుళ్ళని వెతికి తెచ్చినా మనకి నచ్చకపోవచ్చు. కనుక మనమే కుర్రాళ్లతో స్నేహం చేసుకుని వాళ్లతో తిరిగి మనకి నచ్చిన వాణ్ణి ఏరి పెళ్లి చేసుకోవాలి అన్నది రూపమతి. కులాసాగా మనతో తిరిగి తీరా పెళ్లి విషయం వచ్చాక చల్లగా జారుకుంటారు ఈ మొగాళ్ళు. మనకి చెడ్డ పేరు మాత్రం మిగులుతుంది. మనం చేతకాని దద్దమ్మలైతే అలాగే జరుగుతుంది. మగాడు అంత దగ్గరగా వచ్చాక ఒక మగాణ్ణి ఆకర్షించటానికి మనకి అంత అవకాశం దొరికిన తర్వాత ఆ మొగాడు మనల్ని పెళ్లి చేసుకునేటట్లు చేయకపోతే మనం ఎందుకు కొరగాని వాళ్ళం అన్నమాట అన్నది రూపవతి. వాళ్ళని ఆకర్షించటం పోయి మనమే ఏ మగవాడి ఆకర్షణలోనో పడి పాడుపని చేస్తే అప్పుడు తెలుస్తుంది. ఏమిటి పాడుపని? దాన్ని పాడుపని అంటారా? అయితే దాదాపు అందరూ చేస్తూనే ఉన్నారు. పెళ్లి కాకుండా చేయటం పాడుపనే. కడుపు వస్తుందని భయం వల్ల పాడుపని అంటారు. పెళ్లి కాకుండా చేసినా పెళ్ళైన తర్వాత చేసినా అంతా ఒకటే. తేడా అల్లా పెళ్ళైన తర్వాత చేస్తే కడుపు వస్తుందనే భయం ఉండదు. దాని గురించి కూడా ఆలోచించాలి కదా.
జాగ్రత్త పడాలి అంతే. మీనాక్షి తల విదిలించింది. కాదు రూపా, నువ్వు అంటున్నది సరైనది కాదని నాకు తెలుసు. పెళ్ళయిన తర్వాత భర్తతో పొందే సుఖానికి, పెళ్లి కాకుండా ఇంకొక మగవాడితో అనుభవించే సుఖానికి చాలా తేడా ఉంది. ఏమిటి ఆ తేడా? పెళ్లి కాకుండా నైర్మల్యం పోగొట్టుకుంటే రేపు పెళ్ళైన తర్వాత భర్తని వంచించినట్లు అవుతుంది. అదా, వంచించక ముందే చెప్పేయి. ముందుగానే చెబితే ఎవరు చేసుకుంటారు? ఆడవాళ్లలా మగవాళ్ళు కూడా పెళ్లి చేసుకునేంతవరకు ఎవరినీ ముట్టుకోకుండా భార్య కోసం కాచుకునుంటారని అంటావా? అలా ఉంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ అలా ఉండాలి. అదే సరైన ప్రవర్తన అంది మీనాక్షి. నువ్వు బిఏ చదువుతున్న పిల్లలా మాట్లాడటం లేదు. పతివ్రతల కథలు, పురాణాలు విన్న పల్లెటూరి పిల్లమల్లే మాట్లాడుతున్నావు. మనం చదివే చదువు వల్ల మనకి వివేకం, జ్ఞానం, ధర్మం ఇలాంటివి ఇంకా ఎక్కువగా తెలుస్తాయని అనుకుంటున్నాను. కానీ నీతిరహితంగా బ్రతకటం, అలా బ్రతికే ధైర్యం మనకి కాలేజీ చదువు నేర్పిస్తుందని నేను అనుకోవటం లేదు. ఇంతకీ రేపు ఎన్నూరికి రానంటావా? అవును. Don't be silly. మగవాళ్లతో సమానంగా ఉండటం ఈ చదువు వల్ల రావాలి. నువ్వు ఇప్పుడు పిక్నిక్కి వచ్చినంత మాత్రాన నీకు చెడ్డ పేరు రాదు, నీ కన్యత్వము పోదు. నేను రాను అన్నది మీనాక్షి. రూపమతి మొహం ఎర్రనైంది. నా కోసం కూడా రావా? నీకోసమా? నీకోసం నేనెందుకు? వాళ్లతో నువ్వు వెళ్ళు అడిగింది. అమ్మా నాన్న నన్ను ఒంటరిగా వెళ్ళనివ్వరు. నువ్వు నేను కలిసి వెళ్తే వెళ్ళనిస్తారు. ఇద్దరం మానేద్దాం అన్నది మీనాక్షి. నాకు వెళ్ళాలని ఉన్నది, ప్లీజ్ నా కోసం దిగులుగా జాలిగా ప్రాధేయపడుతూ అడిగింది రూపమతి. అలా ఎన్నడూ మీనాక్షిని అడగలేదు. ఇంకెప్పుడూ ఇలా అడగకు, ఈ ఒక్కసారే మీనాక్షి అనగానే రూపమతి మీనాక్షిని కావలించుకుని thanks అన్నది. ఎన్నూరులో ఎన్నో టూరిస్ట్ బంగళాలున్నాయి. వాటిలో గదులు రోజుకి 5 రూపాయలకి 10 రూపాయలకి అద్దెకిస్తారు. కూడా తెచ్చుకున్న బట్టలు ఒక గదిలో పెట్టి నలుగురు షికారుకు వెళ్ళి ఒక గంట తర్వాత తిరిగి వచ్చారు. ఇప్పటికేం చేద్దాం అడిగింది రూపమతి. షికారుకి సాయంకాలం వెళ్ళవలసింది. నిజానికి ఇప్పుడు సముద్ర స్నానం చేయాలి అన్నాడు జోసెఫ్. ఇప్పుడు మాత్రం మునిగిపోయిందేమున్నది, సముద్ర స్నానానికి వెళదాం అని రూపమతి సముద్రపు ఒడ్డుకు దారితీసింది.
నేను స్విమ్మింగ్ సూట్ తెచ్చుకుంటాను అని జోసెఫ్ బంగ్లా వైపు వెళ్ళాడు. మనం ఎవరూ బాతింగ్ సూట్స్ తెచ్చుకోలేదు, ఎలా? రూపమతి అనగానే పరికిణీ వెనక్కి లాగి గోచి పెట్టుకో అన్నాడు Balakrishnan. Yes, very good idea అని సిగ్గు సంకోచము లేకుండా రూపమతి చీర విప్పి ఒడ్డును పెట్టి పరికిణీ జాకెట్తో నీళ్లలోనికి దిగింది. బాలకృష్ణన్ లాగూతో నీళ్లలోనికి దూకాడు. నువ్వు స్నానం చేయవు? అడిగింది రూపమతి నీళ్లలోనుంచి మీనాక్షిని. తల విదిలించింది మీనాక్షి. రూపమతిని చూసి సిగ్గుపడిపోయింది. మీరు స్నానం చేయరా? అడిగాడు జోసెఫ్ మీనాక్షిని. అతని గొంతు వినగానే అదిరిపోయి లేచి నిలబడి అతన్ని చూసి మరింత సిగ్గుపడి తల వంచుకున్నది. జోసెఫ్ గోధుమ రంగు స్విమ్మింగ్ సూట్ వేసుకున్నాడు. కండలు తిరిగిన అతని జబ్బలు, నల్లని వెంట్రుకలతో రాళ్లలా ఉన్న అతని పిక్కలు, గుబురుగా పెరిగిన వెంట్రుకలతో చర్మం కనిపించిన అతని ఛాతీ చూసి ఎర్రనైంది మీనాక్షి మొహం. ఒంటరిగా ఇక్కడే కూర్చుంటారా? అడిగాడు జోసెఫ్. తల ఊపింది మీనాక్షి. ఏం తోస్తోంది? నీళ్లలో దిగిన వాళ్ళు 2-3 గంటల వరకు బయటికి రారు. పోనీ నేను మీకు తోడుగా ఇక్కడ కూర్చుంటాను. వద్దు, అవసరం లేదు. ఈదాలని నాకు అంతగా పట్టింపు లేదు. ప్లీజ్ మీరు వెళ్ళండి. పోనీ బంగళాకి వెళ్ళి 2 పత్రికలు తెచ్చి ఇవ్వనా మీకు? నేను తెచ్చుకుంటాను కావలసి వస్తే. మొహం పైకెత్తి అతన్ని చూడలేకుండా ఉన్నది. కండలు తిరిగిన అతని ఒంటిని చూస్తూ ఉంటే తన నరాలు ఎవరో పట్టి గిల్లుతున్నట్లయింది. మీనాక్షి చెంపల ఎరుపు అతను చూశాడు. తల వంచుకుని మాట్లాడకుండా నీళ్లలోనికి వెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత మీనాక్షి తల ఎత్తింది. అతను దూరాన మెడలోతు నీళ్లలో ఉన్నాడు. రూపమతి బాలకృష్ణన్ల కోసం కలయ చూసింది. ఎక్కడా కనిపించలేదు. ఎక్కువ ఎండలేదు, కానీ చల్లగా మాత్రం లేదు. ఇసుక వేడెక్కింది. దగ్గరలో నీడ ఎక్కడైనా ఉన్నదా అని వెతికింది మీనాక్షి. కాస్త దూరంలో ఒక పడవ ఒడ్డున ఇసుకలో ఉన్నది. మీనాక్షి లేచి అక్కడికి వెళ్ళి ఆ పడవ పక్కన నీడలో కూర్చున్నది. రెండుసార్లు జోసెఫ్ చేయి ఊపాడు మీనాక్షిని చూసి. మీనాక్షి నవ్వి ఊరుకున్నది. తను నవ్వటం అతనికి కనిపించదని మరిచిపోయింది. జోసెఫ్ బాగా దూరంగా వెళ్ళాడు ఈదుకుంటూ. మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. మిస్ మీనాక్షి అని కేకేశాడు ఒకసారి బాగా దగ్గరికి వచ్చి. మీనాక్షి లేచి నిలుచున్నది. వాళ్ళు ఏరి కనిపించరేం? అడిగాడు. ఏమో నాకు తెలియదు.
బంగళాకి వెళ్ళిపోయారా? అడిగాడు మోకాళ్ల లోతు నీళ్లలో నిలబడి. మీనాక్షి చటుక్కున వెనక్కి తిరిగి, నేను చూసి వస్తాను అని బంగళా వైపు పరిగెత్తింది. బంగళా వరకు ఆగకుండా పరిగెత్తింది. ఏమమ్మా ఏమైంది అని వాచ్మెన్ అడిగేటప్పటికీ, ఏమీ లేదు, ఊరికనే పరిగెత్తుకుంటూ వచ్చాను అన్నది. తలుపు వేసి ఉంది, తాళం లేదు. రూపమతి వచ్చి బట్టలు మార్చుకుంటూ ఉండాలి అనుకుని తలుపు తట్టింది. ఎవరు? అడిగింది రూపమతి లోపల నుండి. నేనే, మీరక్కడ కనిపించకపోయేటప్పటికీ ఏమైనారా అని వచ్చాను. రూపమతి నవ్వి, క్షేమంగానే ఉన్నాము, నువ్వు వెళ్ళి సముద్రంలో స్నానం చేయరాదు అన్నది. తలుపు తీయదలుచుకోలేదని మీనాక్షి గ్రహించి వెనక్కి తిరిగింది. బాలకృష్ణన్ కూడా గదిలోనే ఉన్నాడా అనే సంశయం కలిగినా ఆ ఆలోచన రానివ్వలేదు. నెమ్మదిగా సముద్రం ఒడ్డుకు వెళ్ళింది. దూరాన్నించి జోసెఫ్ మీనాక్షి రావటం చూసి నీళ్లల్లో పడుకుని, ఏమయ్యారు కేకేశాడు. రూప గదిలోనే ఉంది. మరి బాలకృష్ణన్? తెలియదు. రూప ఒక్కతే ఉందా గదిలో? అది తెలియదు అన్నది మీనాక్షి విసుగ్గా. సూర్యుడు పైకి ఎగబాకుతున్న కొద్దీ పడవ పక్కన ఉన్న నీడ తగ్గిపోసాగింది. ఎండ ఎక్కువ అవుతుంది. మీనాక్షికి ఒళ్ళు చిటపటమంటున్నది. ఇక నేను వచ్చేస్తున్నాను, 5 నిమిషాలలో వచ్చేస్తాను. మీరు వెళ్ళి రూపని త్వరగా డ్రెస్ చేసుకోమని చెప్పండి అని అరిచాడు జోసెఫ్. తను నీళ్లలోంచి బయటికి వస్తే మరీ సిగ్గుపడిపోతుందని గ్రహించి ఆమెను వెళ్ళమని సూచించాడు. మీనాక్షి బంగళా వైపు వెళ్ళింది. కానీ గది ప్రాంతానికి వెళ్ళలేదు. తనే ఏదో తప్పు పని చేసినట్లు అనిపిస్తుంది. బంగళా వెనక ఉన్న కొబ్బరి చెట్ల క్రిందకి వెళ్ళి నిలుచున్నది. 15 నిమిషాల తర్వాత గదివైపు చూసింది. తలుపు తెరిచి ఉండటం గమనించి ముందుకు కదిలింది ధైర్యంగా. బాలకృష్ణ, రూపమతి మంచం మీద చెరుకు వైపు కూర్చుని ఉన్నారు. జోసెఫ్ బట్టలు వేసుకుని తల తుడుచుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళావు? ఆకలేస్తోంది, నీకోసమే కాచుకునున్నాము అన్నది రూపమతి. అలా తిరుగుతున్నాను అని మీనాక్షి బుట్టలు తెచ్చి బల్ల మీద పెట్టింది. టొమాటో శాండ్విచ్, చపాతీలు, ఉర్లగడ్డ కూర, హల్వా, అరటిపళ్ళు తెచ్చుకున్నారు. నలుగురు ఆకలి మీద ఉన్నారు. ఆవురావురుమని తిన్నారు. ఆకులు కాగితాలు చుట్టి బయట పారేసి చేతులు కడుక్కుని వచ్చాక మగాళ్ళిద్దరూ సిగరెట్లు వెలిగించారు. మేము మగవాళ్లము అలా తోటలోనికి వెళ్ళి చెట్టు కింద పడుకుంటాము, మీరిద్దరూ విశ్రాంతి తీసుకోండి అన్నాడు జోసెఫ్. ఎందుకు, మీరు ఇక్కడే పడుకోండి అన్నది రూపమతి. వద్దు మిస్ మీనాక్షి రిలాక్స్ కాదు.
సెలవుల్లో రూపమతి తల్లిదండ్రులతో కేరళకి వెళ్ళిపోయింది. స్నేహితురాళ్ళెవరూ లేరు మీనాక్షికి. ఏమీ తోచేది కాదు. తనే వంట చేసేది. ఇంటి పనికి కూడా మనిషిని పెట్టుకోలేదు. మీనాక్షి ఆమె తండ్రి ఉంటున్న ఇంట్లో ఇంకో 3 భాగాలున్నాయి. మేడ మీద తెలుగువాళ్ళు, క్రింద పక్క భాగంలో అరవవాళ్ళు ఉండేవాళ్ళు. చదువుకున్న పిల్లలాగే కనిపించదు. లక్షణంగా ఒంటి నిండా బట్ట, పెద్ద బొట్టు, వంట కూడా చేస్తుంది అని చెప్పుకునేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు. చక్రవర్తి జీవితంలో విశ్రాంతి అంటే ఏమిటో తెలిసొచ్చింది మొదటి నెల రోజుల్లోనే. రిటైర్డ్ జీవితానికి అలవాటు పడలేకపోయాడు. తెల్లార్లే నిద్రలేవవలసిన అవసరం లేదు. గబగబా 4 మెతుకులు తిని ఆఫీస్కి పరిగెత్తవలసిన అవసరము అంతకన్నా లేదు. తెల్లారి లేస్తే రోజంతా తీరుబడే. ఆ తీరుబడి ఎలా ఉపయోగించుకోవాలో తెలియక మొదట్లో తికమక పడ్డాడు. రిటైర్ అయ్యేనాటికి అతని వద్ద 10,000 రూపాయలున్నాయి. నెలకి 40 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎంత పొదుపుగా వాడినా నెలకి 150 రూపాయలు కావాలి. 4,000 తన కోసం దాచుకుని మిగతా డబ్బుతో మీనాక్షికి పెళ్లి చేయాలని అనుకున్నాడు. కొంతమంది స్నేహితులకి, బంధువులకి ఉత్తరాలు రాశాడు మీనాక్షికి వరుణ్ణి వెతకమని. దినపత్రికలలో ప్రకటనలకి దరఖాస్తు పెట్టేవాడు. బిఏ పరీక్షా ఫలితాలు రాకముందే మీనాక్షి ఇన్స్టిట్యూట్లో చేరింది, టైప్ రైటింగ్ షార్ట్ హ్యాండ్ నేర్చుకోవటానికని. బిఏ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యింది. ఉద్యోగం కోసం అప్లికేషన్స్ వేసేది. రేపు ఇంటర్వ్యూకి రమ్మని ఉత్తరం వచ్చింది అన్నది తండ్రితో మీనాక్షి ఒక రోజున. ఎవరు? ఇదిగో అని ఉత్తరం తండ్రికి ఇచ్చింది. Murthy and Rao engineering contractors కంపెనీకి ఆఫీస్ మేనేజర్కి పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగం. జీతం ఎంతట? అడిగాడు చక్రవర్తి. 150 అని అడ్వర్టైజ్మెంట్లో వేశారు. చక్రవర్తి ఉత్తరం మడిచిపెట్టి, ఇప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరటం నాకు ఇష్టం లేదు అన్నాడు. ఎందుకని? తర్వాత పెళ్లి కావటం కష్టం. సంబంధాలు వెతుకుతున్నాను, పెళ్లి చేసుకో. నేను బిఏ చదివింది, టైప్ రైటింగ్ నేర్చుకున్నది ఎందుకు? కాబోయే నీ భర్తకి ఇష్టమైతే నువ్వు ఉద్యోగం చేయవచ్చు. నేను ఉద్యోగం చేసినా ఇష్టమై చేసుకునే మనిషినే చేసుకుంటాను. మీనా, చదువుకున్నావు, మంచిదే. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేసి సంపాదించవలసిన అవసరం లేదు. చెప్పిన మాట విను అన్నాడు చక్రవర్తి కాస్త సీరియస్గా. మీనాక్షి ఇంటర్వ్యూకి వెళ్ళలేదు.
డియర్ సార్, మీరు 17వ తేదీన రాసిన ఉత్తరం అందింది. నా గురించి వివరాలు తెలియచేస్తున్నాను. నాకు 34 ఏళ్ళు, 5 అడుగుల 6 అంగుళాల పొడుగు, చామన ఛాయ, BA BL pass అయ్యాను. ప్రాక్టీస్ చేయటం లేదు. విజయలక్ష్మి మిల్స్లో లేబర్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నాను. నెలకి 200 రూపాయల జీతం. ఇద్దరు అన్నలు, ముగ్గురు చెల్లెళ్ళు. అందరూ పెళ్ళిళ్ళైపోయి స్థిరపడిపోయారు. మా తండ్రి గారు, మా తల్లి మా పెద్దన్నయ్య వద్ద బొంబాయిలో ఉంటున్నారు. దయచేసి వధువు ఫోటో పంపించవలసింది. కట్నం ఎంత ఇస్తారో ఇంకా ఇతర వివరాలను వెంటనే తెలియచేయవలసింది. రాజారాం. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.